Friends, ఈరోజు నేను మీకు ఒక చిన్న ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పబోతున్నాను. ఇది చాలా హార్ట్ టచింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, సరిగ్గా ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు నగరంలోని అత్యంత విలాసవంతమైన కార్ షోరూమ్ అయిన ఇంపీరియల్ మోటార్స్ లోపలికి ఒక ముసలి అతను నిదానంగా నడుచుకుంటూ వచ్చాడు. అతను ఒక తెల్లటి కుర్తా పైజామా, భుజం మీద ఓ పాత సంచితో ఉన్నాడు. ఆ షోరూమ్ లోపల కొత్తగా ఉన్న బిఎండబ్ల్యూ, ఆడి మరియు మెర్సిడెస్ కార్లను చూసి అతని కళ్లలో ఆనందం రెట్టింపయింది. ఆ ముసలి అతను అక్కడికి వచ్చి నెమ్మదిగా లోపలకు వెళ్ళబోయాడు. ఇంతలో అక్కడే ఉన్న సెక్యూరిటీ గార్డ్ అతన్ని ఆపాడు. ఆయనతో ఆ సెక్యూరిటీ గార్డ్, అయ్యా, ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇది కార్ షోరూమ్, మీలాంటి వాళ్ళకి ఇక్కడేమీ ఉండవు అని చెప్పాడు. మీరలా ఆ పార్కింగ్ స్థలంలోకి వెళ్ళి కూర్చోండి. ఇక్కడకు హై ప్రొఫైల్ కస్టమర్లు వస్తూ ఉంటారు. మిమ్మల్ని చూస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు, కాబట్టి అక్కడకు వెళ్ళి కూర్చోండి అని చెప్పాడు. ఆ మాటలకు ఆ ముసలాయన ఒక చిరునవ్వు నవ్వి, బాబు, నేనిక్కడ ఉన్న కార్లలో ఒక కార్ని కొనడానికి వచ్చాను. అలాగే లోపల ఉన్న మేనేజర్ని కూడా కలవాలి అని అనుకుంటున్నాను అని చెప్పాడు. ఇదంతా వింటున్న మరో సెక్యూరిటీ గార్డ్, చూసావా, ఇతను ఇక్కడ కారు కొంటాడంట, ఇక్కడ కార్ రేటు కూడా ఇతనికి తెలుసుండకపోవచ్చు అని వెటకారమాడుతూ నవ్వుకోసాగారు. అయినా ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా ఆ ముసలాయన మరోసారి చిన్నగా చిరునవ్వు నవ్వి, బాబు, నువ్వు నవ్వినా ఏడ్చినా నాకేం ఇబ్బంది లేదు, నేను మాత్రం లోపలకు వెళ్ళాలి అన్నాడు. అదే సమయంలో లోపల నుంచి ఏంటి బయట గొడవ అని ఒక గొంతు వినిపించింది. ఆ గొంతు షోరూమ్ యొక్క సీనియర్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయిన కృతికా సింగ్ది. ఆమె హై హీల్స్, బ్లాక్ సూట్ మరియు చేతిలో ఒక ట్యాబ్లెట్ పట్టుకుని బయటకొచ్చింది. ఆ ముసలాయన్ని పైనుండి కింది వరకు చూసి, తాతగారు, ఇదేమీ టీ కొట్టు కాదు, బహుశా మీరు తప్పు ప్రదేశానికి వచ్చారు అని చెప్పింది. అప్పుడు ఆ ముసలాయన గౌరవంగా, లేదు తల్లి, నేను సరైన ప్రదేశానికే వచ్చాను అన్నాడు. నేనిక్కడ ఎక్కువ ఖరీదు గల కారుని కొనాలనుకుంటున్నాను అని చెప్పాడు. అప్పుడు కృతిక గట్టిగా నవ్వి, నిజంగా ఇక్కడ ఉన్న అత్యంత ఖరీదైన కారు బిఎండబ్ల్యూ ఎక్స్ నైన్, దీని ధర మూడున్నర కోట్లు. మరి మీరు క్యాష్ రూపంలో కొంటారా లేక చెక్కు ద్వారా ఇస్తారా అని అడిగింది. అప్పుడు ఆ ముసలాయన ఆమెతో, డబ్బు గురించి మీరు చింతించకండి, ముందు కారు చూపెట్టండి అని చెప్పాడు. కృతిక అక్కడే ఉన్న సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయిన విక్రమ్తో కారు కవర్ని తొలగించమని చెప్పింది. ఈ వీఐపీ కస్టమర్ కార్ని చూడాలి అని అనుకుంటున్నారు, కాస్త కారు మొత్తం చూపెట్టి డీటెయిల్స్ చెప్పు అని చెప్పింది. అది విన్న విక్రమ్ ఒక నవ్వు నవ్వి, ఏంటి మేడం, ఇది జోకా? ఈ ముసలాయన్ని చూస్తే కారు కొనే వ్యక్తిలా ఉన్నాడా? అది కూడా ఇంత ఖరీదైన కార్ని. కానీ కృతిక అతనితో కారు చూపించమని గట్టిగా చెప్పింది లోపల నవ్వుకుంటూ. ఇద్దరూ నవ్వుతూ కారు వద్దకు వెళ్ళి కవర్ తీసేశారు. ఈ కారు అద్భుతంగా ఉంది, ఆ పెద్దాయన విక్రమ్ వైపు చూసి నెమ్మదిగా అన్నాడు.
నేను దాని ఇంజన్ శబ్దం వినాలనుకుంటున్నాను అని. విక్రమ్ చిరాగ్గా కుదరదు అని చెప్పాడు. అప్పుడు ఆ పెద్దాయన విక్రమ్తో, నన్ను మీ సార్ దగ్గరకు తీసుకుని వెళ్ళు అన్నాడు. అప్పుడు కృతిక చిరాగ్గా, ఓ గాడ్, పొద్దున్నే ఎవరి మొహం చూశాము, ఎవరెవరో వచ్చి మన బాస్ని కలవాలనుకుంటున్నారు అంది. కృతిక రిసెప్షన్ వద్దకు వెళ్ళి ఫోన్ ఎవరికో చేసింది. సార్, ఒక ముసలాయన మన షోరూంకి వచ్చాడు, అతను కార్ కొనాలనుకుంటున్నాడని చెప్పారు, మిమ్మల్ని కలవాలని పట్టుబడుతున్నారు అని చెప్పింది. అవతలి వైపు గొంతులో ఎవరో జోక్ చేయడానికి వచ్చి ఉంటాడు అన్నాడు. ఆ గొంతు మరెవరిదో కాదు, ఆ షోరూం జనరల్ మేనేజర్ అభిషేక్ మెహ్రాది. అతడికి చాలా అహంకారం. ఎదుటివారి దుస్తులను బట్టి ప్రజలను అంచనా వేస్తాడు. కృతిక ఫోన్ పెట్టేసి ఆ ముసలాయనతో, మేనేజర్ సార్ బిజీగా ఉన్నారు, మీరు మరొక రోజు రండి అని పెద్దాయనతో చెప్పింది. అప్పుడు ఆ పెద్దాయన మరోసారి, నేను ఈరోజే ఆయన్ను కలవాలి, అది చాలా అవసరమని చెప్పాడు. విక్రమ్ నవ్వి, పెద్దాయన మీరు మర్యాదగా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోండి, అక్కడ నీళ్లున్నాయి, అవి తాగేసి ఇంటికి వెళ్ళిపోండి, మమ్మల్ని విసిగించకండి అని చెప్పాడు. అలా చెప్పి తర్వాత ఆ ఇద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. పెద్దాయన కొద్ది క్షణాలు అక్కడే నిలబడి అక్కడికి దగ్గరలో ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఒకతను, సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు వయసుంటుంది అతడికి, అతడు ఈ పెద్దాయన దగ్గరకొచ్చాడు. అతని పేరు రవి. అతడు కొత్త జూనియర్ సేల్స్మెన్. రవి అడిగాడు, సార్ మిమ్మల్ని అందరూ ఎందుకు తిడుతున్నారు, మీకేమైనా కావాలా అని అడిగాడు. అప్పుడు ఆ ముసలాయన చిరునవ్వు నవ్వి, నేను మీ మేనేజర్ని కలవాలి నాయనా అన్నాడు. అప్పుడు రవి, సరే నేను ప్రయత్నిస్తాను అని మేనేజర్ రూమ్కి వెళ్ళి, సార్ ఒక పెద్దాయన కార్ కొనాలనుకుంటున్నానని చెప్పారు, అతను చూడ్డానికి పేదవాడిగా కనిపిస్తున్నాడు, కానీ కారు కొనడంలో నిజం ఉంది అని చెప్పాడు. అభిషేక్ రవి వైపు చూసి, నువ్వు కొత్తగా జాయిన్ అయ్యావు, ఇలాంటి వాళ్ళు ప్రతి నెల వంద మంది దాకా ఇక్కడికి వస్తారు. మీ పనేంటంటే నిజమైన కొనుగోలుదారులను గుర్తించడమే. ఇప్పుడు నువ్వు వెళ్ళి అతన్ని బయటికి పంపించేయి అని చెప్పాడు. రవి సంకోచించి, కానీ అతను నిజంగా కొనడానికొచ్చాడు అని చెప్పాడు. అలా అని చెప్పి బయటకు పని వచ్చేశాడు. అప్పటికి పెద్ద ఆయన నిశ్శబ్దంగా కూర్చునే ఉన్నాడు. రవి ఆయనతో, అయ్యా మీరు తర్వాత రండి, సార్ బిజీగా ఉన్నారు అని చెప్పాడు. పెద్ద ఆయన, సరే నాయనా, సరైన సమయం వచ్చినప్పుడు మళ్ళీ మనం కలుద్దాం అని చెప్పాడు. అప్పుడు రవి ఆశ్చర్యంగా అడిగాడు, మీ పేరేంటి అని. అప్పుడు ఆ ముసలాయన చిన్న చిరునవ్వు నవ్వి, ఇంకా పేరు తెలుసుకునే సమయం నీకు రాలేదు అని చెప్పి తన బ్యాగ్ నుంచి ఒక చిన్న సీల్డ్ ఎన్వలప్ కవర్ అతడికిచ్చాడు. బాబు, దీనిని తీసుకెళ్లి మీ మేనేజర్కి ఇవ్వమని చెప్పాడు. దానిలో ఏముందో రవికి అర్థం కాలేదు. కానీ రవి ముసలాయన కళ్ళలోకి చూసినప్పుడు ఏదో తెలియని ఇది కనిపించింది. అతను సామాన్యుడు కాదన్నట్టుగా అతను చాలా డబ్బున్న వ్యక్తిగా అనిపించింది. రవి జాగ్రత్తగా ఆ సీల్ చేసిన కవరును తన షర్ట్ జేబులో పెట్టుకున్నాడు.
షోరూం లోపల అప్పటికే కస్టమర్స్తో కిటకిటలాడుతోంది. కానీ రవి దృష్టి ఇప్పుడు వేరే చోట ఉంది. అతని వేళ్లు ఆ ముసలాయన ఇచ్చిన కవరును తాకిన ప్రతిసారి దానిలో ఏదో పెద్ద విషయం దాగి ఉన్నట్టు అతడికి అనిపించింది. సుమారు అరగంట తర్వాత షోరూం కాస్త ప్రశాంతంగా ఉంది. అభిషేక్ మెహ్రా తన క్యాబిన్లో ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. రవి నెమ్మదిగా లోపలికి వెళ్ళాడు. సార్ అన్నాడు. అప్పుడు అభిషేక్, ఆ రవి, ఏంటో చెప్పు, ఇప్పుడేం జరిగింది? అభిషేక్ తల పైకెత్తకుండా అడిగాడు. అప్పుడు రవి, సార్, వెళ్తూ వెళ్తూ ఆ పెద్దాయన ఈ కవరును మీకు ఇవ్వమని చెప్పాడు. అభిషేక్ చిరునవ్వు నవ్వి, ఎందుకు, అందులో ఏం రాసుంది అని అడిగాడు. అప్పుడు అభిషేక్ మెహ్రా దానిని తీసుకుని చూసినాక దానిలో ఒక తెల్లటి షీటు మాత్రమే ఉంది. దానిపై కొన్ని లెటర్స్ రాసి ఉన్నాయి. ప్రియమైన అభిషేక్, ఈరోజు మీ ప్రవర్తన నుంచి నేను చాలా అర్థం చేసుకున్నాను. రేపు ఉదయం పది గంటలకు నేను అరేలియస్ గ్రూప్ ప్రధాన కార్యాలయంలో కలుస్తాను. ఇంపీరియల్ మోటార్స్ ఎవరి చేతిలో ఉండాలో ఇది నిర్ణయిస్తుంది. ఎస్ షెకావత్ అని ఉంది. ఆ పేరు చూసినాక అభిషేక్ ముఖంలో మార్పు కనిపించింది. మళ్లీ దానిని మరోసారి చదివాడు. ఎస్ షెకావత్ అని కనబడింది. ఈ పేరు ఎక్కడో విన్నానే అని ఆలోచనలో పడ్డాడు. కొద్దిసేపటి తర్వాత అతనికి గుర్తుకొచ్చింది. ఆరేలియస్ గ్రూప్ అదే కంపెనీ, దాని ఫ్రాంచైజీపై ఈ షోరూం మొత్తం నడుస్తోంది. మరియు ఎస్ షెకావత్ ఈ బ్రాండ్ యొక్క వ్యవస్థాపక డైరెక్టర్లలో ఒకరు అని గుర్తు చేసుకున్నాడు. కానీ గత కొన్నేళ్లుగా ఆయన బయట ఎక్కడా కనిపించడం లేదు. అభిషేక్ కృతికకి ఫోన్ చేసి తన గదిలోకి రమ్మన్నాడు. కొద్ది సెకన్లలో కృతిక లోపలికొచ్చింది. ఏం జరిగిందంటే, అభిషేక్ ఆమెకి కవర్ ఇచ్చి చదివి, మీకు తెలుసా, ఉదయాన్నే వచ్చిన పెద్దాయన ఇతనే, ఈయన పేరు షెకావత్, దీని అర్థమేంటో నీకు అర్థమైందా? కృతిక దాన్ని చదివింది. ఆమె ముఖం పాలిపోయింది. సార్, నా ఉద్దేశం. ఇంతలో అభిషేక్ టేబుల్ని గట్టిగా కొట్టాడు. అతడు మా ఫ్రాంచైజీ యజమానుల్లో ఒకరు, కానీ మనం ఆయన్ని బయటే కూర్చోబెట్టాము. కృతిక గొంతు వణుకుతోంది. ఇప్పుడు మీరేం చేస్తారు? అభిషేక్ గాఢంగా ఊపిరి పీల్చుకున్నాడు. ఏమీ జరగదు సార్, రేపటికల్లా అన్నీ ఫిక్స్ చేస్తాను అని కృతిక చెప్పింది. ఆమె అంది, రేపు ఆయన వచ్చాక క్షమించండి అని కాస్త ఎమోషనల్ డ్రామా, కాస్త పొగడ్తలతో మాట్లాడితే చాలు, అంతా సర్దుకుంటుంది అని చెప్పింది. అయితే కార్పొరేట్ టీంతో నేరుగా మాట్లాడితే అభిషేక్ చిరునవ్వు నవ్వాడు. ఇంతలో రవి బయట నిలబడి ప్రతీదీ వింటున్నాడు. అతను లోపలికి వెళ్ళలేదు, కానీ లోపల మాట్లాడుకున్న ప్రతి పదం అతని చెవులకు చేరింది. అతను లోపల కోపంగా ఉన్నాడు. ఈ వ్యక్తులు తప్పు చేసినా కూడా ఇప్పటికీ దానిని కప్పిపుచ్చుకోవాలనే చూస్తున్నారు అనుకున్నాడు. రవి ఆ రాత్రి ఇంటికి వెళ్లకుండా షోరూం వెనక ఉన్న చిన్న ఆఫీస్లో కంప్యూటర్ ముందు కూర్చున్నాడు. అతను ఆరేలియస్ గ్రూప్కు ఒక మెయిల్ టైప్ చేశాడు. ప్రియమైన సార్, ఇంపీరియల్ మోటార్స్కు శ్రీ ఎస్ షెకావత్ యొక్క అభ్యర్థనకు సంబంధించి ఈ విషయం.
ఒక విషయం ముఖ్యమైనది. ఈరోజు తనను తాను శ్రీ షెకావత్ అని పిలుచుకునే ఒక వృద్ధుడు మా షోరూంకి వచ్చాడు. షోరూం సిబ్బంది వారితో అనుచితంగా ప్రవర్తించారు. అతన్ని షోరూం నుండి దాదాపుగా తరిమివేశారు. ఈ నిజం మీ వద్దకు రావడం కోసం నేను ఈ మెయిల్ రాస్తున్నాను. Ravi Tiwari, junior sales executive అని మొత్తం జరిగిన విషయాన్ని మెయిల్ ద్వారా చేరవేశాడు రవి. రవి గుండె వేగంగా కొట్టుకుంటోంది. కానీ అతడి ఆత్మకి అది తేలికగా అనిపించింది. మరుసటి రోజు ఉదయం పది గంటలకు అదే వృద్ధుడు మళ్లీ షోరూం గేటు వద్దకు వచ్చాడు. కానీ ఈసారి అతను ఒంటరిగా లేడు. నాలుగు కార్లు అతడి వెనకొచ్చాయి. నలుపు సూట్లలో కొంతమంది అధికారులు కారులో నుంచి దిగారు. అతడిని చూసి సెక్యూరిటీ గార్డు నివ్వెరపోయాడు. కృతిక, విక్రమ్ మొహాలు రంగు మారిపోయాయి. అభిషేక్ మిశ్రా కూడా ఆశ్చర్యపోయాడు. ఇంతలో ఆ పెద్దాయన నేరుగా లోపలికొచ్చి, మిస్టర్ అభిషేక్ మెహ్రా ఎక్కడా అని అడిగాడు. అతని గొంతులో మృదుత్వం లేదు. ఆ గొంతు ఆజ్ఞాపించినట్టే ఉంది. షోరూం మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. గాజు గోడల గుండా అతని అడుగుల చప్పుడు మాత్రమే వినిపించింది. అభిషేక్ నెమ్మదిగా తన క్యాబిన్ నుండి బయటకొచ్చాడు. అతని ముఖంపై నకిలీ చిరునవ్వు ఉంది. అభిషేక్ ఆ పెద్దాయన ముందు చేతులు జోడించి, నిన్న జరిగిన తప్పుకు క్షమించండి, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను అని చెప్పాడు. అప్పుడు ఆ పెద్దాయన, ఇది మీ సిబ్బంది తప్పు మాత్రమే కాదు, ఇది మీ తప్పు అన్నాడు. అభిషేక్ ఆశ్చర్యపోయాడు. నేను ప్రమాణం చేస్తున్నాను సార్. అప్పుడు షెకావత్ మళ్ళీ అభిషేక్తో, మొదటి తప్పు, ఒక మనిషి సాధారణ దుస్తుల్లో వచ్చినప్పుడు మీరతన్ని కస్టమర్గా పరిగణించలేదు. కృతిక మరియు విక్రమ్ ఒక మూలలో నిలబడి వింటూ ఉన్నారు. అందరూ చూస్తున్నారు. కృతికకు చెమటలు పట్టసాగాయి. షెకావత్ ముందుకొచ్చి షోరూం మధ్యలో ఆగాడు. అతను చుట్టూ చూశాడు. ప్రతి ఉద్యోగి తల వంచి నిలబడి ఉన్నాడు. నేను ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభించిన షోరూం ఇది. అప్పటికి రెండు కార్లు మరియు ఐదు మంది మాత్రమే ఉండేవారు. మేము మా దగ్గరకు ఏ కస్టమర్ వచ్చినా సరే, వాళ్ళు ఎలా ఉన్నా సరే వారిని గౌరవించేవాళ్లం. కానీ ఇప్పుడు అని చెప్తూ ఆగి అభిషేక్ వైపు చూశాడు. ఇప్పుడు ఇక్కడ అహం మాత్రమే అమ్ముడవుతోంది అన్నాడు. అభిషేక్ గొంతు వణుకుతోంది. సార్, దయచేసి మాకు మరో ఛాన్స్ ఇవ్వండి. నిన్న జరిగింది నిజంగా తప్పే అన్నాడు. కానీ షెకావత్ వినలేదు. ఇంతలో అతనితో పాటు ఉన్న మరో అధికారి ఒక ఫైల్ను టేబుల్పై ఉంచాడు. సార్, మేము జరిగిన మొత్తం సీసీటీవీ వీడియోలలో చూశాము. ప్రతిదీ రికార్డులో ఉంది. అభిషేక్ ముఖం పేలవంగా మారిపోయింది. కృతికకు చెమటలు పట్టేస్తున్నాయి. షెకావత్ మాట్లాడుతూ, నేను వీడియోను చూశాను. మీరు నవ్వుతున్నారు, తిట్టారు. ఒక వృద్ధ కస్టమర్ని అసలు కూర్చొందికి కూడా మీరు చెప్పలేదు. ఇదేనా మీరు నేర్చుకున్న విలువలు? అభిషేక్ తల వంచాడు. సార్, నేను తప్పును అంగీకరిస్తున్నాను. నేను తప్పు చేశాను. షెకావత్ మాట్లాడుతూ, ఇది తప్పును అంగీకరించే సమయం కాదు, ఇప్పుడు స్పందించే సమయం.
వెనక నిలబడి ఉన్న రవిని చూపించాడు. రా రవి అని పిలిచాడు. రవి ఆశ్చర్యపోయాడు. నెమ్మదిగా ముందుకొచ్చాడు. షెకావత్ చిరునవ్వు నవ్వి, ఈ కుర్రాడు నన్ను నన్నుగా గుర్తించాడు. ఒక మనిషి వేసుకున్న దుస్తులతో కాకుండా నన్ను నన్నుగా ఆదరించాడు. ఇంతలో రవి మెయిల్ చేసిన విషయం కృతిక గుసగుసగా అభిషేక్కు చెప్పింది. షెకావత్ అభిషేక్ వైపు చూశాడు. మీకు తెలుసా మెహ్రా, మీ షోరూంలో అతి తక్కువ పొజిషన్లో ఉన్న వ్యక్తి అత్యంత ఎత్తైన వ్యక్తిగా మారతాడు అని చెప్పాడు. అప్పుడు అతను ఫైల్ తెరిచి, నేటి నుండి ఇంపీరియల్ మోటార్స్ యొక్క నిర్వహణ నిర్మాణం మార్చబడుతోంది అని చెప్పాడు. అభిషేక్ మెహ్రా, నిన్ను సస్పెండ్ చేస్తున్నాము తక్షణమే అని చెప్పాడు. అభిషేక్ షెకావత్తో, సార్ దయచేసి అలా చెయ్యకండి, నా కుటుంబం వీధిన పడుతుంది, నా కెరీర్ నాశనం అవుతుంది అన్నాడు. అప్పుడు షెకావత్, అయితే సరే, ఇప్పుడు మీరు అసలు పనిని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు రాబోయే ఆరు నెలల పాటు సర్వీస్ సెక్షన్లో పనిచేస్తారు. మీరు వాహనాలను శుభ్రం చేస్తారు, కస్టమర్లకు టీ తీసుకొస్తారు, మరియు నిజమైన గౌరవం ఏంటో మీరు అప్పుడు తెలుసుకుంటారు అని చెప్పాడు. షోరూంలో నిశ్శబ్దం ఆవరించింది. కృతిక కళ్లలో నీళ్లు తిరిగాయి. షెకావత్ ఆమెను చూసి, కృతిక, మీకు మరొక అవకాశం ఇస్తున్నాను, కానీ గుర్తుంచుకోండి, మరొక్కసారి మీరు ఇక్కడికి వచ్చే కస్టమర్ల దుస్తులను బట్టి ప్రవర్తిస్తే అదే మీకు ఆఖరి రోజు అవుతుంది అని గట్టిగా చెప్పాడు. కృతిక తల వంచుకుని, క్షమించండి సార్, నాకు అర్థమైంది అని చెప్పింది. అప్పుడు షెకావత్ రవి వైపు తిరిగి, రవి, నువ్వు నీ పనిలో నిజాయితీగా ఉన్నావు కాబట్టి ఇవాల్టి నుంచి మిమ్మల్ని ఈ షోరూమ్ యొక్క అసిస్టెంట్ మేనేజర్గా నియమిస్తున్నాను అని చెప్పాడు. రవి కళ్ళు దీన్ని నమ్మలేకపోయింది. షెకావత్ నవ్వాడు. నువ్వు విన్నది నిజమే అని చెప్పాడు. ఇంతలో కృతిక మృదువుగా, రవి, నువ్వు చాలా మంచి పని చేశావు, ఇది నువ్వు బాగా నిర్వర్తించగలవని నమ్ముతున్నాను అని చెప్పింది. రవి ఇలా అన్నాడు, నేను నా డ్యూటీ మాత్రమే చేశాను అని చెప్పాడు. షెకావత్ చివరిసారిగా అభిషేక్ వైపు చూశాడు. గుర్తుంచుకోండి, నా బ్రాండ్ యొక్క నిజమైన విలువ కార్లలో కాదు, కానీ వాటిని గౌరవంగా తాకే చేతుల్లో ఉంది అని చెప్పి షెకావత్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది జరిగి మూడు వారాలు దాటింది. అప్పటి నుంచి షోరూం వాతావరణం పూర్తిగా మారిపోయింది. అక్కడకు ఏ కస్టమర్ వచ్చినా కూడా వారితో చాలా మర్యాదగా, చాలా పద్ధతిగా వ్యవహరించడం మొదలుపెట్టారు. ఇంపీరియల్ మోటార్స్ బోర్డు ఇప్పుడు మరింత ప్రకాశించడం ప్రారంభించింది. రవి ఇప్పుడు ఆ షోరూంకి అసిస్టెంట్ మేనేజర్గా ఉన్నాడు. ఉద్యోగులు ఆయనను సర్ అని పిలవడం ప్రారంభించారు. రవి ప్రతిరోజు అందరికంటే ముందుగానే షోరూంకి వచ్చేవాడు. అతడు షోరూంలో లైట్లను ఆన్ చేసి అదే పాత ప్రదేశంలో ఐదు నిమిషాల పాటు నిలబడి ఉండేవాడు. షెకావత్ సార్ కూర్చున్న ప్రదేశం ఆయనకు దేవాలయం కంటే తక్కువ కాదు. ఒకరోజు కృతిక వచ్చి, రవి, ఇవాళ మీకు ఆరేలియస్ హెడ్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. రవి కొంచెం ఆశ్చర్యపోయాడు. ఎందుకో తెలియదు అని కృతిక చెప్పింది. మిస్టర్ షెకావత్ సార్ మిమ్మల్ని స్వయంగా కలవాలనుకుంటున్నారని చెప్పారు. ఆ తర్వాత ఆ రోజు రవి ఒక పెద్ద ఆఫీస్ ముందు నిలబడి ఉన్నాడు.
అతడు ఇంత పెద్ద ఆఫీసును ఎప్పుడూ చూడలేదు. అప్పుడు ఆ ఆఫీసులో ఉన్న receptionist, mister Ravi, Tiwari sir మీకోసం వేచి ఉన్నారు అని చెప్పింది. అతను లోపలికి వెళ్ళాడు. షెకావత్ సాహెబ్ తెల్లటి కుర్తాలో ఉన్నాడు. అయితే ఇప్పుడు అతడి ముందు ఒక ఫైల్ మరియు అనేక ఛార్జులొచ్చాయి. షెకావత్ రవితో, ఎలా ఉంది రవి అంతా అని అడిగాడు. అంతా బాగానే ఉంది సార్ అని చెప్పాడు రవి. నాకు తెలుసు రవి, షెకావత్ చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడు. ప్రతివారం నాకు ఒక రిపోర్ట్ వస్తుంది అని చెప్పాడు. అప్పుడు రవి, సార్ నేను నా పని మాత్రమే చేస్తున్నాను అని చెప్పాడు. షెకావత్ కుర్చీకి ఆనుకుని కూర్చున్నాడు. రవి, నేను నిన్ను ఇక్కడికి పిలిపించినందుకు కారణం ఉంది. నేను కొద్ది రోజుల్లో రిటైర్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నాను. అది విని రవి షాక్ అయ్యాడు. సార్, మీరు లేకుండా ఇవన్నీ ఎలా జరుగుతాయి అని అడిగాడు. షెకావత్ చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. ప్రతి వ్యక్తి ఏదో ఒకరోజు తన పనిని ఆపేసే సమయం వస్తుంది. ఇప్పుడు నా వంతొచ్చింది. కానీ నేను లేకపోయినా షోరూమ్ మరియు మిగతా బిజినెస్లు అన్నీ సజావుగానే సాగాలి అని చెప్పాడు. అతను ఫైల్ని రవికిచ్చాడు. ఇది నా ట్రస్ట్ ఫైల్, హానోరెలియస్ ఫౌండేషన్. నువ్వు వీటి మొత్తానికి డైరెక్టర్ ఇన్ఛార్జిగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. రవి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. సార్, నేనొక సాధారణ సేల్స్మ్యాన్ని మాత్రమే అన్నాడు. షెకావత్ అప్పుడు రవితో, ఇప్పుడు నువ్వొక సాధారణ సేల్స్మ్యాన్వి మాత్రమే కాదు, చాలా పెద్ద పొజిషన్లో ఉండేవాడివి అని చెప్పాడు. రవికి కన్నీళ్ళొస్తున్నాయి. రవి షెకావత్ సార్తో, సార్, నేను వాగ్దానం చేస్తున్నాను, నేను అబద్ధాలకు ఎప్పటికీ తల వంచను. షెకావత్ తల ఊపాడు. అందుకే నిన్ను ఎంచుకోవాలని అనుకున్నాను అని చెప్పాడు. అభిషేక్ ఇప్పుడు సర్వీస్ సెక్షన్లో ఉన్నాడు. కస్టమర్ వాహనాలపై ఉన్న డస్ట్ను తుడుస్తున్నాడు. కొన్నిసార్లు ఇతర సిబ్బంది అతడిని చూసి నవ్వేవారు. అతను మాత్రం ఎవ్వరినీ పట్టించుకోకుండా నిశ్శబ్దంగా పనిచేసుకునేవాడు. ప్రతి తప్పును సరిదిద్దడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకరోజు రవి సర్వీస్ ఏరియాకు వెళ్ళాడు. అభిషేక్ని ఎవరో అభిషేక్ సార్ అని పిలిచారు. అభిషేక్ ఆశ్చర్యపోయాడు. చాలా రోజుల తర్వాత ఎవరో అతన్ని సార్ అని పిలిచారు అనుకున్నాడు. అది రవినే. రవి అభిషేక్తో చెప్పాడు, నేను మీ స్థానాన్ని మీకు తిరిగి ఇచ్చేస్తాను. మీరు ఇప్పటికీ చాలా మారారు. మీలో ఈ మార్పు కోసమే షెకావత్ సార్ అలా చేశారు అని చెప్పాడు. ఆ తర్వాత అభిషేక్కు తన మేనేజర్ పోస్ట్ తిరిగి ఇవ్వబడింది. కృతిక కూడా ఇప్పుడు చాలా మారిపోయింది. షోరూం పేరు కూడా ఇప్పుడు బాగా పాపులర్ అయింది. ఆ రోజు రాత్రి రవి బయటకు వచ్చి అక్కడ ఖాళీ పార్కింగ్ స్థలంలో ఓ కారు పార్కు చేసి ఉన్న దగ్గరకు వచ్చాడు. ఈ కారు షెకావత్ సార్ మొదటిసారిగా వదిలిన కారు. రవి దానిని చూసి చాలా ఆనందపడ్డాడు. తన దేవుడైన షెకావత్ కారు అది. అలా ఆ రోజు నుంచి షెకావత్ ట్రస్ట్ మొత్తాన్ని రవినే చూసుకోవడం మొదలుపెట్టాడు. నిజాయితీగా ఉంటే ఎంతో ఎత్తుకు ఎదగవచ్చు అని రవి ద్వారా మనకు అర్థమవుతుంది. మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.